హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసరికి మీరు, నేను అందరూ ఫేస్ చేస్తున్న mobile battery backup issue. Mobiles ఎక్కువసేపు బ్యాటరీ ఛార్జింగ్ రాకపోవడానికి మెయిన్ ఇష్యూ వచ్చేసి మనము నైట్ అంతా ఛార్జింగ్ పెట్టి దాన్ని అలాగే వదిలేయటము అండ్ కంటిన్యూగా హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టడము. ఇలా చేయడం వల్ల మొబైల్ బ్యాటరీ బ్యాకప్ అనేది సరిగా రాదు. సరిగా బ్యాటరీ బ్యాకప్ రావాలంటే మనం మొబైల్ని ఎయిటీ పర్సెంట్ వరకు మాత్రమే ఛార్జింగ్ పెట్టాలి. కంపెనీ వాళ్ళు సజెస్ట్ చేసిన కెపాసిటీ ఉన్న అడాప్టర్, వాళ్ళు థర్టీ త్రీ వాట్స్ ఉంటే థర్టీ త్రీ వాట్స్ క్యాప్ దాని ఛార్జర్తోనే మనం ఛార్జింగ్ పెట్టాలి. ఎయిటీ వాట్స్ స్విచ్ ఉంటే ఎయిటీ వాట్స్తోనే ఛార్జింగ్ పెట్టాలి. సో కంపెనీ వాళ్ళు ఎంత అయితే సజెస్ట్ చేస్తున్నారో ఆ ఫోన్కి ఆ కెపాసిటీ ఉన్న అడాప్టర్తోనే ఛార్జింగ్ పెట్టాలి. అండ్ మనము పవర్ బ్యాంక్స్తో ఛార్జింగ్ అనేది పెట్టకూడదు. అది ఒకవేళ ఎమర్జెన్సీ అయితే మనం పవర్ బ్యాంక్తో ఛార్జింగ్ పెట్టినా పెద్ద ఇష్యూ ఉండదు, బట్ కంటిన్యూగా పెట్టకూడదు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ టిప్స్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. మన మీకు మొబైల్కి ఎలాంటి బ్యాటరీ ఇష్యూస్ ఉన్నా మన ఆర్ఎస్ మొబైల్స్ని విజిట్ చేయండి. మార్పూర్ street, Madanapalle. Thank you very much.